జై శ్రీమన్నారాయణ. గోవుల్ల మందలకు గోపన్న రాజు, గోపన్నలందరికీ నందయ్య రాజు. తానుండు లోగిలికి తలుపులే రాజు, తలుపు తాళాలకు తలారి రాజు. తలపాగా తీర్చిన తలారిగారు, మాణిక్య గడియలు సడలించి వేగా. తలుపులు తెరవండి దయచేసి తమరు, మాధవ స్వాములు మమ్ము రమ్మన్నారు. మేలుకొలుపులు పాడి లేపమన్నారు. మేము తలపెట్టిన నోము కొరకైనా మేళతాళాలన్నీ మాకివ్వగలరు. లేదు కాదనబోక రేపు రమ్మనక, ఇప్పుడే తలుపులు తెరచి ఇప్పించి దర్శనము. ద్వారపాలక స్వామి దండాలు మీకు అనుచు బతిమాలాలి. సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులము కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో, పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో.